కేజ్రీవాల్ అరెస్టు మీద జర్మనీ, అమెరికా వాళ్ళు స్పందించడం, భారతదేశంలోని అధికార పార్టీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ప్రతిపక్షాలను టార్గెట్ చేసి అరెస్టులు చేస్తూ ఉంది అనే విధంగా వాళ్ళు ప్రకటనలు విడుదల చేయడం, దీని మీద తీవ్రంగా స్పందించినటువంటి భారత్ జర్మనీ, అమెరికా ఆ రిప్రజెంటేటివ్స్కి, సెక్రటరీలు, రాయబారులకి సమన్లు పంపించి వాళ్ళ వివరణ తీసుకోవడం, ఒక్కసారిగా ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ కావడానికి, ఇంటర్నేషనల్ చర్చ జరగడానికి ఇదంతా కారణమైంది. ఒకటైతే ఫ్యాక్ట్, మనం నిన్ననే మాట్లాడుకున్నాం, భారతదేశ వ్యవహారాల్లో పక్క దేశం అనేది జోక్యం చేసుకోకూడదు. And at the same time ఇక్కడ మనం ఒకరి కమెంట్స్ని, అప్పుడు కేసీ సింగ్ అనే మాజీ దౌత్యవేత్త తాను చేసినటువంటి కమెంట్స్ని అయితే ఇక్కడ మనం ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలి, కోట్ చేసుకోవాలి. ఆయన ఏమంటారు అంటే, ఈ మొత్తం ఎపిసోడ్ మీద, ఈ అరెస్ట్లు, జర్మనీ అమెరికా స్పందించడం, ఈ మొత్తం ఎపిసోడ్ మీద ప్రపంచంలో ప్రజాస్వామ్యానికి తల్లి మేమే అని చెప్పి చెప్పుకుంటూ ఇండియా సవతి తల్లిలాగా ప్రవర్తించకూడదు, అది భారతదేశానికే మంచిది కాదు అన్నారు ఆయన. ప్రపంచ ప్రజాస్వామ్యానికి మనమే తల్లి అని చెప్పుకొని సవతి తల్లిలాగా ప్రవర్తించకూడదు అన్నారు. డెఫినెట్లీ ఒక మాజీ దౌత్యవేత్త చేసిన వ్యాఖ్యలు అయితే ఈ ఇష్యూ యొక్క సీరియస్నెస్ అని చెబుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఇంకొకటి నోట్ చేసుకోవాలి, కేజ్రీవాల్ అరెస్టు మీద జర్మనీ, అమెరికా స్పందించి వాళ్ళకు సమన్లు పంపించి వివరణ తీసుకున్న తర్వాత కూడా అమెరికా వెనక్కి తగ్గలేదు. తగ్గకుండా ఏం చేసింది, కాంగ్రెస్ పార్టీ అకౌంట్లని ఇక్కడ అధికారులు ఫ్రీ చేయడం మీద కూడా వాళ్ళు మళ్ళీ స్పందించారు. కేజ్రీవాల్ అరెస్టు మీద స్పందించారు, ఇండియా అధికారులు వాళ్ళకి సమన్లు పంపించి పిలిపించి వివరణ తీసుకున్నారు. ఇమ్మీడియట్గా మళ్ళీ కాంగ్రెస్ అకౌంట్లను ఫ్రీజ్ చేయడం మీద, కీలకమైన ఎన్నికలకు ముందు ఈ ఫ్రీజ్ చేయడం మీద మళ్ళీ తీవ్రంగానే స్పందించారు. వీటన్నిటిని మేము మానిటరింగ్ చేస్తున్నాం, ఖచ్చితంగా చేస్తామన్నారు అమెరికా హోంశాఖ రిప్రజెంటేటివ్. ఖచ్చితంగా అంటే అంతర్గత భద్రతా వ్యవహారాలు అంటారు అక్కడ. ఆ మంత్రిత్వ శాఖ ప్రతినిధి వీటి మీద స్పందించారు. ఒకటి అనిపించింది, ఆ పన్ను విషయంలో, ఆ పన్ను హత్య ఆ విషయంలో ఏ విధంగా అయితే అమెరికా వెనక్కి తగ్గలేదు భారతదేశ వైఖరి మీద, ఇప్పుడు ఈ అంశాల మీద కూడా వెనక్కి తగ్గుతారు అని చెప్పి అయితే అనిపిస్తలేదు. అండ్ ఇప్పుడు దేశాన్ని పాలిస్తున్న పాలకులు కూడా కేవలం ప్రతిపక్షాలనే టార్గెట్గా చేసుకొని వేధింపులు, వేటాడడాలు, నేను చెప్పా, అధికార పార్టీలకు పోతే వాషింగ్ పౌడర్ నిర్మా ఎందుకు అయిపోతారు, ప్రతిపక్షంలో ఉంటే మాత్రమే ఎందుకు బురద మరకలు అవుతారు? మరి ప్రపంచంలో చర్చ జరిగేంతవరకు ఎందుకు తీసుకొని వస్తున్నారు? This not fair for the country కదా, ఖచ్చితంగా కాదు. మాజీ దౌత్యవేత్తలు కూడా ఆందోళన వెలిబుచ్చుతున్నారు. దేశ విదేశీ ప్రముఖులు, వేరే దేశాల్లో ఉన్నటువంటి భారతీయులు కూడా దీని మీద స్పందిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు అమెరికా ఇదే వైఖరి కొనసాగుతూ పోతే ఎవరో ఎవరో చిన్న చిన్న వాళ్ళు వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళ పిల్లలు ఏదో అంటారు, వాళ్ళకి బొక్క మనం దూకులు, ఏ వాళ్ళు ఏంది వచ్చేది వీళ్ళు. ఈ గాలి కబుర్లు పక్కన పెట్టండి బాబు, ఈ గాలి కబుర్లు పక్కన పెట్టండి. ప్రపంచం గ్లోబలైజేషన్ అయింది, ప్రపంచం గ్లోబలైజేషన్ అయింది. ఈ మాటలు చెప్పినంత ఈజీగా ఉండదు, ఏదో నాలుగు కమెంట్ చేసి ఏదో ఒక పోస్ట్ పెట్టినంత ఈజీగా ఉండదు కొందరితో వ్యవహారం. దీన్ని వీలైనంత వరకు ఇటువంటి అపప్రద భారతదేశం మీద తొలగిపోవాలి. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని టార్గెట్ చేసుకుంటూ వెళ్తున్నారని చెప్పి ఈ అపప్రద. మరి ఇప్పుడు చూడండి, సమన్లు ఇచ్చి పిలిపించిన తర్వాత కానీ ఇమ్మీడియట్గా మళ్ళీ అమెరికా స్పందించింది కాంగ్రెస్ సంఘంలో ఫ్రీ చేయడం మీద. ఎవరైనా స్పందిస్తారు, స్పందించకూడదు, రావద్దు దేశంలోకి వాళ్ళు, కానీ వచ్చే విధంగా అవకాశాలు కూడా కల్పించవద్దు కదా అంటున్నారు మాజీ దౌత్యవేత్తలు. భారతదేశ పౌరులు బ్రహ్మాండంగా స్పందించారు, మనందరం కూడా స్పందించాల్సిందే. ఇవైతే అంతర్జాతీయంగా దేశంలోని వ్యవస్థల మీద ఇటువంటి చర్చ జరగడం భారతదేశానికి ఏమాత్రం మంచిది కాదు. మరి ఇవన్నీ ఎట్లా చక్కదిద్దుతారో పాలకులు. మరి ఇటువంటి ఇంకా పెరిగితే మన ఓటు బ్యాంకు పదిలమవుతుందిలే, ఎవరు ఎట్లన్నా పోనీ అని చెప్పి అనుకుంటారేమో. అబ్బో వీళ్ళ తెలివితేటలు. బట్ ఏది ఏమైనా ఆ దేశాలు ఇలా వీటి మీద తీవ్రంగా స్పందించే వరకు రావద్దు, వాళ్ళు కూడా తీసుకోరావద్దు వీళ్ళు కూడా.